మీరు మీ మీచే చూడబడేదాన్ని చూస్తున్నారు కదా, శరీరాన్ని చూస్తున్నారు, అన్నపూర్ణాన్ని శరీరాన్ని మీరు చూస్తున్నారు, మనసు దృశ్యం అనుకుందాం, ఆ దృశ్యాన్ని చూస్తున్నారు.
ఉమ్. ఉమ్.
శరీరం అనే దృశ్యం కనిపిస్తుంది కదా మీకు కూడాని.
ఉమ్, ఉమ్.
ఆ కనిపించే దృశ్యము మీ మీదిగానే ఉందా, లేకపోతే ఇతర ఏదన్నా చూసినట్టు ఉందా మీకు? అన్నపూర్ణ అనే శరీరం అన్ని శరీరాలతో పాటు అన్నపూర్ణ శరీరం కూడా కనిపిస్తుంది కదండి మీకు.
ఉమ్, ఉమ్.
దృశ్యము ఎదర వస్తువులతో పాటు అన్నపూర్ణ అనేది కూడా ఒక ఏదో ఒక రూపంగా కనిపించడం లేదేంటి మీకు?
దృశ్యమే. అవును, కనిపిస్తుంది.
ఆ కనిపిస్తుంది, ఇతరమనే భావన ఉందా మీకు ఇక్కడ?
కాదు కాదు, నాది నేనే అనే భావం.
ఆ ఎందుకుంది?
అంటే నే- నే దృశ్యంలో భాగమైపోయి ఉన్నా కాబట్టి.
దృశ్యమే కానీ నాదే నేనే అనే భావం ఉంది కదా. మీరు కాని దాన్ని మీ మీరైన దాన్ని మీరు చూస్తున్నాననే అనుభవం ఉంది కానీ మీరు కాని దాన్ని చూస్తున్నానని లేదు అన్నపూర్ణ విషయంలో.
అక్కడ ఏమి ఆ, ఎందుకంటే ఇక్కడ నేను అంటే
మీ ఆ మీరే అయ్యున్నారు, మీరే అయ్యున్నారనే అన్నపూర్ణ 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 కూడా దృశ్యంలో భాగమా అంటే ఊ అంటున్నారు.
కాదు కాదు చెప్తానండి ఇప్పుడు.
ఉమ్.
నేను ఇక్కడ ఏమైందంటే కలిపేసుకుంటున్నా, చూచేవాడిని చూడబడేదాన్ని రెండు
ఆ కలిపేసుకుంటున్నారు.
నేను అంటే అన్నపూర్ణ శరీరం అనే దానిగా పెట్టేసుకున్నా, అది వచ్చిన గోల.
ఆ నేను అంటే ఇంకా అన్నపూర్ణ శరీరం అయింది కాబట్టి, కానీ మీచే చూడబడేదే అది.
అవును, వాస్తవంగా అది.
ఆ సరే, చూడబడేది మీ చూడబడేది అనే గుర్తున్నప్పుడు మీకంటే ఎడంగా ఉన్నట్టే కదా అది చూడబడేది.
ఉమ్. అంతే. ఆ,
ఎడంగా ఉన్న ఎడంగా ఉన్నప్పుడు కదా చూడడం అనేది సంభవిస్తుంది.
అవునండి.
సరే, ఎడంగా ఉన్నదాన్ని మీరు చూస్తున్నారు, మీరైన దానినే మీరు చూడగలుగుతారనే విషయంలో ఆ?
అవునండి.
మీరైన దాన్ని మీరు చూడగలుగుతారనే విషయంలో ఇతర వస్తువుల దగ్గర మనకు సందేహం వస్తుంది కానీ చూడబడేది చూడబడేది చూచేవాడు చూడబడేది అని రెండు విభజన చేసి మాట్లాడే సమయమునందు అన్నపూర్ణ కూడా చూడబడేది అని చెప్తున్నప్పుడు మీరు అంగీకరిస్తున్నారు కదా.
ఉమ్. ఉమ్.
అప్పుడు అన్నపూర్ణ కూడా చూడబడుతుంది కానీ మీదే మీదైన దాన్ని మీరు చూస్తున్నారు అనే విషయమునందు అన్నపూర్ణ విషయంలో సందేహం రావడం లేదు.
రావట్లే రావట్లే ఎందుకు?
కానీ నా నా నాదైన దాన్ని నేను చూస్తున్నానని అనుకోగలుగుతున్నారు అన్నపూర్ణ విషయంలో.
ఉమ్. ఉమ్,
కానీ ఇతర వస్తువుల దగ్గర అలాగ అనుకోవడం కుదరడం లేదు.
కారణం ఏమంటే ఇక్కడికే పరిమితం చేశా కాబట్టి.
ఇక్ ఇక్కడ కూడా వస్తే పర్వాలేదు, ఆ సందేహం లేకపోయినా ఇక్కడ రావడం లేదు. ఇక్కడ తనదే తాను చూస్తున్నట్టుగా ఉంది, మీదే మీరు చూస్తున్నట్టుంది కానీ మీరు అన్యాన్ని చూస్తున్నట్టు లేదు. అన్నపూర్ణ చూస్తున్న అన్నపూర్ణ కూడా చూడబడేది అంటే అంగీకరిస్తున్నారు, కానీ అన్యాన్ని చూసినట్టు అంగీకరించరు, తనదే తాను చూస్తున్నట్టు అంగీకరిస్తారు.
అవునండి. నేను నేనే నేనే
ఆ మిమ్మల్నే మీదే మీరు చూస్తున్నట్టు కానీ ఇతరాన్ని చూసినట్టు అంగీకరించరు. అన్నపూర్ణ విషయంలో చూడడము చూడబడేది దాన్ని దాన్ని అంగీకరిస్తున్నారు. ఇది కూడా చూడబడుతుందంటే అంగీకరిస్తున్నారు.
ఉమ్,
అన్యముగా ఉందా? లేదు, తనదే తాను చూస్తున్నట్టు.
ఉమ్,
అన్నపూర్ణ వరకు సరిపోతుంది అర్థం.
ఉమ్,
కానీ అన్నపూర్ణకి ఎడంగా ఉంటే సరిపోవడం లేదు. ఇంకో వస్తువుని మీదే మీరు చూస్తున్నారంటే మనసు ఒప్పుకోవడం లేదు.
ఉమ్.
ఎదురుకుంటా మీకు టీవీయో బల్ల ఉంది, మీరు కింద ఉన్నారో పైన ఉన్నారో, పైన ఉంటే ఎదురుకుంటే ఏముంది మీకు?
పైన టీవీ టీవీ కుర్చీలు.
ఆ టీవీ ఉంది చూద్దాం. ఆ టీవీ మీదే అయ్యిండి ఉండాలి, మీరే అయ్యిండి ఉండాలి.
ఆ, ఆ,
మీరే అనే అనుభవం లేదు అక్కడ మీకు.
అవును.
ఎంతే మీచే చూడబడేది వేరుగా ఉందని మీరైతేనే మీరు చూడగలుగుతారని గురువుగారు చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.
గురువుగారు ఆ నువ్వు స్త్రీ అయితేనే స్త్రీని చూడడం సంభవిస్తుంది, లేకపోతే కుదరదని కదా అక్కడ చెప్పారు.
అర్థమైంది, అర్థమైంది.
నువ్వు టీవీ అయితేనే టీవీని చూడడం సంభవిస్తుంది, లేకపోతే కుదరదు.
ఉమ్. అదేంటో అదేంటో ఆశ్చర్యం.
మరి చెప్పింది ఏంటంటే, కానీ మరి మీకు అలా ఎలా కుదురుతుంది అనిపిస్తుంది ఇప్పుడు నిజానికి.
ఉమ్, ఉమ్,
అది ఎలా కుదురుతుంది? కుదరదు, నిజమే కదా.
ఉమ్. అంతే.
అదేంటో అది అర్థం కావడం లేదు, అదేంటో అంటున్నారు కదా. కానీ కుదరడం లేదు, టీవీ విషయంలో కుదరడం లేదు, ఓకే.
ఉమ్, ఉమ్.
కానీ అన్నపూర్ణ విషయంలో కుదురుతుంది.
డౌటే రావట్లే.
మరి అన్నపూర్ణ విషయంలో డౌట్ రావాలి మీకు.
ఉమ్,
ఇక్కడ డౌట్ రాకుండా ఆ విషయం క్లారిఫై ఎందుకు అవుతుంది? అవదు. కానీ అన్నపూర్ణ విషయంలో పగడబందీగా ఉన్నారు డౌట్ రాకుండా అని, కానీ అక్కడ విషయంలో డౌట్ వస్తుంది మీకు.
ఉమ్, ఉమ్, ఉమ్. అన్నపూర్ణ అంటే నేనే,
వస్తే ముందు ముందు అన్నపూర్ణ దగ్గర కదా రావాలి డౌట్ మనకి.
అన్నపూర్ణ నేనే. ఆ టీవీ టీవీ వేరు, అన్నపూర్ణ వేరు.
అన్నపూర్ణని మీది మీదే, అన్నపూర్ణ కూడా మీచే చూడబడేది మీదే, మీరే. ఒక అన్నపూర్ణే కాదు, మీచే చూడబడేదంతా మీదే మీరే.
కరెక్టే.
కానీ అన్నపూర్ణ వరకు గీత గీసుకున్నారు కాబట్టి మీది ఎడ మీచే చూడబడేది తనదే తానే అనే అనుభవం ఉంది.
ఉమ్, ఉమ్,
అన్నపూర్ణ కూడా చూడబడుతుంది కదండి. అన్నపూర్ణలో ఉన్న ప్రతి అణువు పై మీ మీ దగ్గర మైక్రోస్కోప్ ఉంటే చూడగలుగుతారు. ఒక అన్నపూర్ణనే కాదు, అన్నపూర్ణలో ఉన్న ప్రతి అణువు ప్రతి కణాన్ని కూడా మీరు చూడగలుగుతారు.
ఉమ్,
ఒక అన్నపూర్ణనే కాదు, నా అన్నపూర్ణలో ఉన్న నకసిక పర్యంతం ఒక ఎంట్రుకలో ఉన్నటువంటి ఒక ఎంట్రుకలో ఎన్ని కణాలున్నాయి, ఎన్ని భాగాలున్నాయి, ఎన్ని కణాలున్నాయి అనేది కూడా మీరు చూడగలుగుతారు.
ఉమ్.
ఆ చూసే శక్తి మీకు ఉందా లేదా?
ఉంది ఉంది.
ఒక అన్నపూర్ణని మొత్తం అంతా చూడగలుగుతారు. అన్నపూర్ణ అనే శరీరంలో తల వెంట్రుకల్లో ఉన్న లక్షలాది వెంట్రుకల్లో ఉన్న ఒకానొక వెంట్రుకను తీసుకుని దాన్ని కూడా మీరు
చూడ చూస్తున్నా, చూడగలుగుతున్నా.
ఆ దాంట్లో ఉన్న కణజాలాన్ని కూడా చూసే సామర్థ్యం మీ దగ్గర ఉంది కదా.
ఉంది. ఉంది. ఉంది.
ఆ చూసే సామర్థ్యమే మీరు అని వేదాంతం చెప్తుంది, గురువు చెప్తున్నాడు.
అంతేగా మరి. అంతేగా.
ఆ చూడబడేది మీ చేతి చూడబడేది అని చెప్తుంది.
హ్మ్.
ఆ చూడబడేదే మొత్తం అంతా చూడగలుగుతున్నారు, మొత్తంలో ఒక భాగాన్ని చూస్తున్నారు, ఒక భాగంలో ఎన్ని భాగాలు ఉన్నా కూడా చూస్తున్నారు.
హ్మ్.
అలాగే ఈ మొత్తం అంతాతో పాటు ఇంకా ఇంకా కనిపించేవన్నిటిని చూస్తున్నారు కదా.
హ్మ్.
ఈ చూడడం అనేది జరుగుతుంది.
అవునండి.
ఆ చూడడం అనేది ఎట్లా జరుగుతుందంటే మొత్తం నఖశిఖ పర్యంతం ఒకేసారి చూడగలుగుతున్నారు. అందులో ఒక భాగాన్ని తీసుకుని అందులో మళ్ళీ ఎన్ని భాగాలు ఉన్నాయో చూడగలుగుతున్నారు.
హ్మ్.
ఆ ఎన్ని భాగాల్లో మళ్ళా ఉన్న భాగాల్లో మళ్ళీ ఒక భాగాన్ని తీసుకుని మళ్ళీ అందులో ఎన్ని విభాగాలు ఉన్నాయో చూడగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంత చూసే సామర్థ్యం మీ దగ్గర ఉన్నప్పుడు కదా చూడడం అనేది సంభవిస్తుంది.
అంతేగా.
ఆ సామర్థ్యం ఎరువు తెచ్చుకున్నారా ఎక్కడి నుంచి అన్నాని?
ఆహా!
మరి ఆ సామర్థ్యమే మీరని గుర్తించి మీరుగా ఉంటే ఈ ప్రశ్నలు ఉదయించండి, అదంతా సొంతం అయిపోతుంది.
హుహు. హ్మ్.
చూడబడేదంతా మీరే అయిపోతారు, మీరే అయిపోతుంది, మీరే అవుతారు. మొదట మీదిగా చూడాలి, రెండు మీరుగా మారుకుంటుంది.
హ్మ్. మొదట నే చూసుకోవాలి.
మీది మీది మీదిని చూడాలి,
హ్మ్.
చూచేది మీదే.
నేనే.